ఈరోజు శుభ శుక్రవారం. 2025 సంవత్సరాల క్రిందట యేసు ప్రభు వారు దేవుడై ఉండి మానవుడిగా ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి సర్వ మానవుల కొరకు ప్రాణం పెట్టడానికి సిలువనెక్కి సిలువలో మరణించి 3 దినాల తర్వాత లేచి మరలా తిరిగి వస్తానని మాటిచ్చిన ప్రభు వాక్యం చెప్పడానికి, మతం మార్చడానికి కాదు, మార్గాన్ని చూపించడానికి. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని ప్రభు చెప్పినట్టు మనందరికీ మార్గం చూపించడానికి, సత్యాన్ని చూపించడానికి ఆయన సిలువలో మరణించారు, తిరిగి లేచారు, తిరిగి వస్తున్నారు. ఆత్మకు నెమ్మది కావాలా? మనసుకు శాంతి కావాలా? శరీరానికి ఆరోగ్యం కావాలా? చనిపోయిన తర్వాత ప్రభు దగ్గరికి ప్రభుతో పాటు లక్షల కోట్ల సంవత్సరాలు జీవించాలా? రండి, ప్రభువా నేను పాపిని, నా కొరకు నువ్వు ప్రాణం పెట్టావు, తిరిగి లేచావు, నీవు తప్ప వేరొక రక్షకుడు లేడు అని నేను నమ్ముతున్నాను అని నువ్వు హిందూ అయినప్పటికీ, ముస్లిం అయినప్పటికీ, క్రిస్టియన్ అయినప్పటికీ, గద్దరన్నలాగా నాస్తికుడు అయినప్పటికీ ఈ ప్రార్థన నువ్వు ప్రార్థిస్తే ప్రభు రాజ్యం చేరతావు. మతం మారమని నేను కోరట్లా, పేరు మార్చుకోమని చెప్పట్లా, మనస్సు మార్చుకొని ప్రభువుని వెంబడించమని.